భూలోక వైకుంఠం శ్రీరంగం. ఈ ఆలయం ఒక దేశం కంటే పెద్దది. ప్రపంచంలోనే అతిపెద్దదైన పూజలు జరుగుతున్న దేవాలయం ఈ శ్రీరంగం టెంపుల్. ఈ ఆలయము 156 ఎకరాల్లో నిర్మించబడింది. 21 గోపురాలు, 7 ప్రాకారాలు, 800 శాసనాలు కలిగిన ఈ రంగనాథ స్వామి టెంపుల్ గురించి అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ శ్రీరంగం టెంపుల్ అనేది మనకు తమిళనాడులోని కావేరీ నది ద్వీపంలో ఉన్నది. ఇక్కడికి చేరడానికి తెలుగు రాష్ట్రాల నుండి ఫ్లైట్ ద్వారా వెళ్ళొచ్చు, రైలు సౌకర్యం కూడా ఉన్నది.
బస్సెస్ ద్వారా రావచ్చు, ఓన్ వెహికల్ ద్వారా కూడా రావచ్చు. ఫ్లైట్ ద్వారా వస్తేనేమో తిరుచిరాపల్లిలో ఎయిర్పోర్ట్ ఉంటుంది. రైల్వే స్టేషన్స్ వచ్చి Srirangam junction, Tiruchirappalli junction railway stations ఉంటాయి. మన ఫెసిలిటీస్ బట్టి మన ఇష్టం, దేంట్లోనైనా రావచ్చు.
మేమైతే ఎంతో విశిష్టమైన శ్రీరంగం టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. రాజగోపురం రావడానికి ఇక్కడ ముందున్న చిన్న చిన్న గోపురాలను అన్నీ దాటుకుంటూ లోపలికి చాలా దూరం నడుచుకుంటూ వెళ్ళాలి. ఈ శ్రీరంగంలో ఎక్కడ చూసినా మనకు ప్రాకారాలు, గోపురాలే కనిపిస్తూ ఉంటాయి. ఈ ఆలయము చోళుల కాలంలో నిర్మించబడింది. ఈ ఆలయము ఎన్నో విపత్తులను, ఎన్నో యుద్ధాలను చవిచూసింది. ఈ ఎన్నో యుద్ధాలలో ఈ టెంపుల్ అనేది ధ్వంసం అవ్వడం కూడా జరిగింది. తర్వాత వచ్చిన చోళుల రాజులు పునర్నిర్మించారు. ఇక్కడ ఉన్న టెంపుల్ ఆర్కిటెక్చర్ మొత్తము ద్రావిడ స్టైల్లో ఉంటుంది. మనం చూస్తే అర్థమైపోతుంది, ఎంతో అద్భుతంగా మనకు కనిపిస్తుంది. చూడండి, ఇంకా రంగనాథ స్వామి టెంపుల్ లోపలికి వెళ్ళడానికి ఇంకొంచెం దూరం వెళ్ళాలి. శ్రీరంగం టెంపుల్ యొక్క రాజగోపురం గురించి అయితే నేను చెప్తాను. ఈ రాజగోపురాన్ని 16వ శతాబ్దంలో విజయనగర సామ్రాజ్య రాజైన అచ్యుతరాయలు ప్రారంభించాడు. కానీ ఆయన అకాల మరణం చెందడం చేత గోపురం అనేది నిర్మాణం అనేది పూర్తి కాలేదు.
తర్వాత కాలంలో కూడా దాదాపు 400 సంవత్సరాలు ముస్లింల యొక్క దాడులు, దండయాత్రల వల్ల ఈ రాజగోపురం అనేది అసంపూర్తిగానే ఉండిపోయింది. మరి అసంపూర్తిగా ఉన్న రాజగోపురం అనేది ఎప్పుడు పూర్తి చేశారంటే 20వ శతాబ్దంలో పూర్తి చేయడం జరిగింది. ఈ రాజగోపురం నిర్మాణం కోసం అహోబిలం యొక్క మఠాధిపతి అయిన 44వ జీయర్ ప్రత్యేకమైన శ్రద్ధతో నిర్మాణం చేపట్టాలని కోరుకున్నాడు. అప్పుడు 200 మంది కార్మికులతో 80 సంవత్సరాలు రాత్రి పగలు కష్టపడి ఈ నిర్మాణం అనేది పూర్తి చేయడం జరిగింది. ఈ రాజగోపురం అనేది సౌత్ ఇండియాలోనే ఎత్తైన రాజగోపురం. ఇది దాదాపు 236 అడుగుల ఎత్తు ఉంటుంది. 13 అంతస్తులు ఉంటుంది. దీని బరువు దాదాపు 24,880 టన్నుల బరువు ఉంటుంది. ఈ ఆలయాన్ని చోళరాజులు, విజయనగర రాజులు, నాయంకర్లు మొదలైన వారు ఎంతో అభివృద్ధి చేశారు. ఈ ఆలయం మరొక విశిష్టత ఏంటంటే రామానుజాచార్యుల వారి శరీరం అనేది 1000 సంవత్సరాల నుంచి కాపాడుతూ ఉన్నారు. అది కూడా మనం ఇక్కడ చూడొచ్చు. ఈ శ్రీరంగం ఆలయం యొక్క చరిత్ర అనేది మన రామాయణంతో ముడిపడి ఉంది. పురాణాల ప్రకారము శ్రీరంగనాథ స్వామి వారి విగ్రహాన్ని బ్రహ్మదేవుడు తపస్సు ద్వారా పొందుతాడు. తర్వాత ఆ విగ్రహాన్ని శ్రీరామునికి ఇస్తాడు. శ్రీరాముడు అయోధ్యలో చాలా సంవత్సరాలు పూజించిన తర్వాత రామాయణ యుద్ధం అనంతరము విభీషణునికి ఈ విగ్రహం అయితే ఇస్తాడు. అప్పుడు శ్రీరాముడు ఏం చెప్తాడంటే, నువ్వు లంకకు వెళ్ళే వరకు విభీషణ ఎక్కడా పెట్టొద్దు అని చెప్తాడు. కానీ విభీషణుడు మర్చిపోయి కావేరీ నది ఒడ్డున అలిసిపోయి విశ్రాంతి తీసుకునే సమయంలో ఆ విగ్రహాన్ని అక్కడ పెట్టేస్తాడు. విశ్రాంతి తీసుకున్న తర్వాత లేచి చూసి దాన్ని లేపడానికి ట్రై చేస్తే అది రాదు. అప్పటి నుంచి రంగనాథ స్వామి ఇక్కడనే కొలువై అందరికీ దర్శనం ఇస్తున్నాడు. విభీషణుని యొక్క మాట ప్రకారం లంకను చూస్తున్నట్టుగా ఈ విగ్రహం అనేది ఉంటుంది. ఆ విధంగా రంగనాథ స్వామి ఈ శ్రీరంగంలో కొలువైనాడు. అప్పటి నుంచి మనందరికీ దర్శనమిస్తూ అందరినీ కాపాడుతూ ఉన్నాడు. ఈ గుడి మొత్తం తిరిగి చూడాలంటే 2-3 డేస్ పడుతుంది.
ఈ ఆలయంలో ప్రతి కట్టడం చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఆ స్తంభాలు, అక్కడ ఉన్న ఆర్కిటెక్చర్ ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఇలాంటి టెక్నాలజీ లేని సమయంలో కూడా ఇంత అద్భుతంగా కట్టారు చూడండి. చాలా అద్భుతంగా ఉంది టెంపుల్ చూడండి. పైన ఏమో బంగారు గోపురం కనిపిస్తుంది మనకు. స్తంభాలు చూడు, ప్రతి ఒక్క స్తంభానికి శిల్పాలు ఎంత చక్కగా చెక్కారో. చాలా అద్భుతం కదా. మన పూర్వీకుల యొక్క కళనే అద్భుతం.
హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు శ్రీరంగం అనే ఊరు తమిళనాడులో ఉంది. ఇక్కడ శ్రీ రంగనాథ స్వామి టెంపుల్ 150 150 ఎకరాల గుడి ఇది. ఊరు మొత్తం ఇక్కడనే ఉంటుంది టెంపుల్లోనే. అంత పెద్ద విశిష్టత ఉన్న గుడి ఇది. ఇక్కడికి ప్రతి ఒక్కరు రావాలి. ఇక్కడ శిల్పాలు కూడా చాలా ఓల్డ్వి. ఈ ఓల్డ్ టెంపుల్ చాలా బాగుంది. ఇక్కడ ముద్రేశ్వర్ తర్వాత అన్నిటికంటే పెద్ద గోపురం ఇక్కడనే ఉంటుంది ఫ్రెండ్స్. ఏటీఎం.
తీసుకురా పో.
నువ్వు తినకుండా పో, నువ్వు తినవు నాకు తెలుసు.
తయారయ్యారా?
బావా బావా, నీ పొద్దు నాకు తెచ్చుకున్నావా?
రాలే.
అన్నా, గోపురం ఇదే గోపురం చూడు పైకి.
ఇలాంటి అద్భుతమైన ఆలయాన్ని మీరు వెళ్ళినప్పుడు తప్పకుండా దర్శించుకోండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.